ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి త్రొట్రిల్లుటకు కారణమేమీయూ లేదు. నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ కుటుంబాలలోనూ మరియు మీ వ్యక్తిగత జీవితాలలోనూ మిమ్మల్ని దేవుడు తన దైవికమైన శాంతి సమాధానములతో నింపాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి సమాధానము లేని మీరు సమాధానకర్త అయిన దేవుని యొద్దకు రండి. ఆయన మీ యందు విశ్వాసముంచినప్పుడు ఆయన లోకమివ్వలేని తన యొక్క శాంతిని మీకు అనుగ్రహిస్తాడు. ప్రియులారా, అలాంటి శాంతిని ఏలాగున పొందుకొనగలరు? ఈ రాత్రి మీరు దేవుని యొక్క ధర్మశాస్త్రమును ప్రేమించినట్లయితే మీకు నెమ్మది కలుగునని దేవుని వాక్యము మనకు సెలవిచ్చినది. దేవుని ధర్మశాస్త్రమును ప్రేమించడం, పరిశుద్ధ లేఖన భాగమును చదవడం లేదా ధ్యానించడము కంటే అత్యధికముగా యేసు ప్రభువును ప్రేమించాలి. అటువంటి ప్రేమను పొందుకొనవలెననగా ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచియున్నాడు అన్న వచనము ప్రకారము మీ మనస్సును దేవుని మీద ఆనుకొనున్నట్లుగా చేసినట్లయితే ప్రియులారా, ఈ రాత్రి నిశ్చయముగా దేవుడు మిమ్మల్ని పూర్ణ శాంతి గలవారినిగా మారుస్తాడు. మన ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళుచున్నప్పుడు ప్రజలకు అత్యవసరమైనది శాంతి, సమాధానమని తెలుసుకున్న ఆయన, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుండి అని సెలవిచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకమిచ్చేటటువంటి శాంతి తాత్కాలికమైనది. అది ఒక క్షణముండి మన నుండి అదృశ్యమైపోతుంది. కానీ మన ప్రభువు ఇచ్చే శాంతి ఈ లోకమిచ్చేది కాదు. అది నిజమైనది మరి శాశ్వతమైనది. పవిత్రతలో పరిపూర్ణమైన తన యొక్క శాంతిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. అందుకే యేసు ప్రభు తన యొక్క మాటలలో మనము గమనించినట్లయితే, ఈ లోకము ఇచ్చినట్లు నేను మీకు ఇవ్వను అని స్పష్టముగా తెలియజేస్తున్నాడు. ప్రియులారా, ఈ లోకములో జీవిస్తున్న ప్రజలు శాంతి కోసం అటు ఇటు పరిగెత్తుచున్నారు. కానీ నమ్మదగిన దేవుడు తన వాక్యము ద్వారా ఇలా సెలవిస్తున్నాడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన సమాధానమునకు కర్తయ్యున్నాడని మనకు స్పష్టముగా తెలియజేసినది. మంచి సమయాల్లో నెమ్మదిని సమకూర్చడము చాలా సులభము, కానీ తుఫాను వంటి కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు ఈ అద్భుతమైన శాంతిని ఎలా పొందుకొనగలము? ప్రియ సహోదరి సహోదరుడా, అందుకు బైబిల్ ఇలా సెలవిచ్చినది చూడండి. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు, వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమీ లేదు అన్న వచనము ప్రకారము మీ మధ్యలో యేసు ప్రభు ఉన్నంత వరకు మీరు పొరపాట్లు చేయరు. దేవునిపై ఈ నమ్మకము మరియు ఆధారపడటము యేసు క్రీస్తులో ఉన్న సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీలో కలుగుతుంది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క క్లిష్టమైన పరిస్థితులలోనూ మరియు అశాంతి నెమ్మది లేని సమయములలోనూ తన యందు నమ్మికయుంచుమని యేసు క్రీస్తు ప్రభులవారు ఈ రాత్రి మనలను తన యొద్దకు ఆహ్వానించున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీలో ఉన్న అనారోగ్యం, నిరాశ మరియు సంబంధ సమస్యల నుండి మిమ్మల్ని దూరముగా ఉంచడానికి దేవుని వాక్యాన్ని ప్రేమించండి మరి శాంతితో నింపబడండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీ కుటుంబంలో శాంతి సమాధానము లోటు కలిగి ఉన్నట్లయితే ఈ రాత్రి సమాధానకర్త అయిన దేవునికి మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ గృహములోనికి, మీ జీవితంలోనికి మరి మీ కుటుంబంలోనికి వచ్చి ఈ లోకము ఇవ్వలేని శాంతి మరియు సమాధానముతో నింపి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను బలపరుచుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ సర్వశక్తి కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నేటికిని నీ వాక్యము మాతో ఎలా మాట్లాడుతుందో మేము గ్రహించాము కాబట్టి నీ వాక్యాన్ని చదవడానికి, వినడానికి శ్రద్ధ వహించేందుకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మా హృదయంలోని చీకటిని నీ వాక్యము చేత తొలగించి మాలో వెలుగు ప్రకాశించుటకు సహాయము చేయమని బ్రతిమాలుకొనుచున్నాం. దేవా, నీ వాక్యము ద్వారా మాకు సంతోషకరమైన మరియు ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుగ్రహించుము. అయ్యా, నీ వాక్యమును మేము దివారాత్రము ధ్యానించినట్లు మా హృదయములను ఆయత్తపరచుము. ప్రభువా, నీ వాక్యము నెమ్మది లేని మా జీవితాలలో నెమ్మదిని కలుగజేయుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నీ వాక్యము మా పాదములకు దీపమును మా త్రోవలకు వెలుగై ఉండునట్లు కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి ఎంతోమంది స్త్రీలు పురుషులు నా తండ్రి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు నాయన. ఆ బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ఎంతోమంది బిడ్డలు నా తండ్రి సరైన పని లేక, అయ్యా సరి అయిన సమయానికి తిండి లేక, ఉండడానికి స్థలములు లేక నా తండ్రి ఏజెంట్ల ద్వారా మోసపోయి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు నాయన. అలాంటి ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోండి నాయన. కావలసిన సహాయము దయచేయండి, కావలసిన పనిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు దీవించి ఆశీర్వదించి బలపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానము లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల మధ్య శాంతి సమాధానమును దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా దేవా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.